హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మీరు చూస్తుంది హేమలత అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్. ఈ రోజు మా దాంట్లో ఫస్ట్ టైం తిండి పోటీ. తిండి పోటీలలో తిండి పోటీ ఏంటి చెప్పనా? ఇదిగో సాస్ వేసుకొని ఎగ్ పప్పులు తినాలి.
హాయ్.
నువ్వు కూడా అంకుల్.
వదినా వేసేయిగా.
ఇస్తానా?
ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
రెండు వద్దు, ఒకటి చాలమ్మా.
ఏ ఇప్పుడు రెండు రెండు తింటేనే ఆ చిన్న చిన్నది పెద్ద పెద్ద కదా, అందరికి ఒక్కొక్కటి పెద్దది ఒకటి చిన్నది. వేసి వాడేసేయి.
నీకే మరి.
మీరే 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 ఎయ్యిరి.
చిన్న దోల.
ఆ, మీరే ఎయ్యిరి. అట్లా ఏముండదు, మీరే ఎయ్యిరి. అట్లా ఎట్లా?
నువ్వు కూడా నిమిషం ఆగు.
ఆయిల్ చోరు, ఇది ఇది చోరు. నాకు రెండు పెద్ద పెట్టిర్రు, వాళ్ళు రెండు చిన్నవి.
అంటే నాకు మరి
ఎందుకంటే మా వదిన పెద్ద ఆమె కాబట్టి పెద్దగా
కాబట్టి రెండు.
అయినా సరే ఓడిపోతే ఓడిపోతా, తింటే తింటే నాకే కడుపు నింపుతుంది. నాకే మంచిగా నాకే కడుపు నింపుతుంది.
అత్తమ్మ స్టార్ట్ అంటే అప్పుడు తినదు.
ఆ ఎవరెవరు ఇప్పుడు సాస్ ఎవరికి ఇష్టం, ఎవరికి ఇష్టం?
నేను తినను వదిన, సాస్ మొత్తమే తినను నేను.
మరి నేను సాస్
మా సాస్ నువ్వే తినాలి వదినే. మా సాసులు
ఎందుకు తింటా నేను? మీ సాస్ నాకు.
ఏ రెడీ మీ స్టార్ట్.
మాకేం
రెడీయా?
One start go.
Two three
తినుర్రి కదా కదా. ఒక్కటి తింటారు కడుపు నొస్తుంది.
నువ్వు ముచ్చట పెట్టకే, ఓడిపోతావు.
ఓకే, ఇబ్బంది అయితే మంచి దగ్గర జాగ్రత్త.
నందిని గెలుస్తుంది ఖచ్చితంగా. అమ్మో, నవ్వులు కూడా మింగుతున్నా.
తింటే వాళ్ళ సౌండ్ కూడా రాదక్క.
అమ్మో, అన్న
సౌండ్ రాకుండా చాలా తిని వస్తుందండి.
నేను అనుకోగానే నా వెనకాల ఏదో సౌండ్ ఏదో వస్తుంది లేచి చూసేసరికి వెనకాల కూర్చొని తింటూనే ఉంటది.
సౌండ్ రాదు. నైట్ నిద్రపోయినాక లేచి తింటాను నేను.
ఆ.
ఓడిపోతావు కదా.
ఇగో ఎంతకైనా మంచిదైనా వాటర్ అయితే పట్టుకున్నా.
అంతేనా?
ఏ, నవ్వకు, నవ్వకు.
తిను తిను.
మరి గె- గెలిస్తే ఏమి ఇస్తానన్నా మరి?
ఇంకో ఎగ్ పప్పు.
ఇంకా ఎగ్ పప్పు.
అయ్యో, మళ్ళీ నవ్వద్దు, మళ్ళీ నవ్వద్దు, మళ్ళీ డేంజర్ ఇది నవ్వుతే.
ఇక రైట్ గెలుస్తా.
ఏ, నవ్వకు నవ్వకు నవ్వకు.
వదినది అయిపోతుంది.
నవ్వకు.
నా ఎక్కడ అయిపోతలేదు.
ఆ,
ఏ నవ్వకు, తిను.
పుట్టబడితే నవ్వు.
కుట్టుకోవద్దు, మనం ఓడిపోతాం వదినదు.
నందిని, ఆయనతో కూర కలిపే గంట తీసుకురానా?
కామెంట్స్.
ఏ, వద్దన్నా, వద్దన్నా.
వద్దు.
వద్దు.
రెండు దాన్ని పెట్టింది ఆమె.
జరు జరు డాడీ.
నువ్వు ఓకే, అది అడ్డం రాకు.
ఎందుకైనా మంచిది, వాటర్ దగ్గర పెడుతుంది ఇలా.
జరు, జరు. జరు జరు జరు.
నందిని ఆంటీ కమాన్.
నవ్వకు నవ్వకు.
నవ్వకురి.
ఇది నేను క్లాసు చెప్తా మీకు.
ఆహా, నవ్వద్దు నవ్వద్దు.
నవ్వకు నవ్వకు, నవ్వుతే కుట్టుకోవాలి డేంజర్.
ఒకరినొకరు చూసుకుంటే తినకూరి కుక్క పడుతుంది.
ఒక సుక్క నీళ్ళు మీద చాలుకోరా తాగుకున్నా కానీ.
తినవా? ఓడిపోతావా?
నవ్వద్దు నవ్వద్దు, అస్సలు నవ్వద్దు.
Winner. Second second second.
ఇక చాలు తీ, అన్న, అయిపోయింది కదా, జాగ్రత్త నీళ్ళు తాగు.
ఏ జిలకేం కాదు.
సెకండ్ రావాలి ఇప్పుడు.
సెకండ్.
తిందాం, తినరు ఇక ఇద్దరు.
ఆహా, సెకండ్ సెకండ్ ఉందట.
First prize, second prize, third prize.
నాకు ఫిక్స్డ్.
ఎందుకంటే
ఫిక్స్డ్ ఉన్నది.
ఫిక్స్డా?
నేను జోక్ వేద్దాం అనుకున్నా, మళ్ళీ మీకు నవ్వి మళ్ళీ లేదోట.
ఆడండి వా.
మొత్తం మీద అయితే అమ్మ తిననియాలి.
మా అక్క గెలిచింది.
మా అక్క గెలిచింది కదా, అవును.
ఉమ్.
మన అక్క గెలిచింది మొత్తం మీద.
అంతే, ఇగో అంతా తిన్నా.
తగ్గేలేక.
ఆ.
చాలక్కయ్యా, పొడి పొడి ఎందుకు అట్లా పట్టు, ఆ సీమలకైనా పోతుంది.
సరిపోకుంటే ఉన్నా వేసుకో.
అమ్మడి అమ్మ డైలాగ్ చూసుకో.
ఏమొద్దు, ఎందుకంటే ఇది ఇది రాలిపింది దెబ్బ దెబ్బ తిన్నది అనుకుంటారు మీరు.
అగ్గో.
విన్నర్ అయితే నేనే అయినా. ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఇక్కడ సైడ్ మొత్తం దూసుకపోతుంది.
నేను కూడా అనుకున్నా.
మేము అనుకున్నావా?
మళ్ళా జర అక్కడ మా ఓకే
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు, నవ్వకు, నవ్వకు.
అయిపోయింది అనుకున్నా.
అయిపోయింది.
ఇంకేదేమైనా మొత్తం మీద అయితే సెకండ్ ప్రైజ్ ఇక్కడనే వచ్చింది.
ఏదైనా
థర్డ్ డామ్ అయితే ఒకటి కూడా మీకు.
అయిపోయింది, విన్నర్.
ఫోటో.
అవునా కదా?
అంతే, కరెక్ట్.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే పచ్చిమిరపకాయలు తినాలి.
ఉమ్.
అలాగే ఇంత ఏంటి ఇంత పంచదార తెచ్చిపెట్టు, ఒక పంచదార తెచ్చిపెట్టి,
అబ్బా ఏం డైలాగ్ మంచి
సరేనా?
అవునా కదా?
ఆంటీ కొంచెం ఆగు.
అంతే.
మరి నేను గంట కష్టపడి తిండి గెలిచి నేను ఏం లాభం?
ఆ, అంతే.
వీళ్ళు ఏం తినపోతే
నువ్వు గంట కష్టపడ్డావు, అది ఎవరికో పోయింది.
నాకే
ఆ.
ఎవరికి పోయింది?
నాకే పోయింది.
నీకోసం నువ్వు కష్టపడ్డావు.
నేను గెలవడానికి కష్టపడ్డా,
అదే మరి, అది నీకోసమే కదా.
మంచిగా మాట్లాడుతుంది.
మరి నువ్వు ఓడిపోతే నువ్వు పచ్చిమిరపకాయ తినాలి ఇప్పుడు. ఇక.
తింటా, పంచదార తెచ్చి తెచ్చి పెట్టాడా?
పంచదార ఎందుకు పెడతా నీకు?
అంకుల్ ట్రైనింగ్ బాగా ఇచ్చింది ఆంటీకి.
కిషానా నిజంగా హైలైట్ అక్క,
సూపర్.
నేను నేను ఇచ్చిన ట్రైనింగ్ నేను ఇచ్చిన ట్రైనింగ్ కాదు.
మస్తు మాట్లాడుతుంది. ఆహా, మంచిగా మాట్లాడుతుంది.
మొత్తం మీద అయితే కడుపు అయితే నిండిపోయింది.
అయితే అక్క నేనేమనుకున్నా తెలుసా అక్క, ఫస్ట్ ఒకవేళ అటనే తింటే ఈకొచ్చి అమ్మ ఇక నాకైతే పావుసలు బియ్యం మిగిలిన అనుకున్నా, అదా అని చెప్పి అనుకున్నా, అదొక డైలాగ్ అనుకున్నా.
ఆ. ఉమ్.
ఇక మాకే గెలిచింది, ఇక ఇక వదిలేసిన డైలాగ్ వద్దు మనకు.
అమ్మో చూసినావా?
ఇప్పుడు ఈ డైలాగ్ ఇప్పుడు బాగా కొడతాడు ఇక.
అమ్మ నేను ఇగో ఇట్లా అడ్డం ఉన్నా అక్క, ఏమి రాడిగా రాడిగా.
ఆ, రాడా? ఆ, సరే, ఓకే ఓకే. అట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇగో మంచి అందరేమో అన్ని పోటీలు పెడతారు కదా, మేమైతే ఎగ్ పప్పుల పోటీ పెట్టుకున్నాం.
ఎగ్ పఫ్ పోటీ పెట్టుకున్నాం.
నేనైతే విన్ అయినా, ఫస్ట్ ప్రైజ్ నాది.
విన్ మా వదిన దేంట్లోనైనా విన్ అవుతుంది.
సెకండ్ ప్రైజ్ నాది.
థర్డ్ నాది.
థర్డ్ లేదు, పచ్చిమిరపకాయ తినడమే.
తింటా.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా, బాయ్.
ఓకేనా? బాయ్.